ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి అప్పటికప్పుడు 10 మినిట్స్లో రెడీ చేసి పెట్టే ఈ రెసిపీని ఈరోజు మన వీడియోలో చూసేద్దాము. అలాగే ఇప్పుడు పిల్లలకి దసరా సెలవులు ఇచ్చారు కదా, పిల్లలకి ఏమన్నా కావాలని మారం చేస్తారు. అలాంటప్పుడు ఈజీగా తయారు చేసి పెట్టే విధంగా ఈ రెసిపీని అయితే ఈరోజు మన వీడియోలో చూసేయండి. అలాగే ఒక కప్పు అటుకులను తీసుకున్నాను, 4 బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను, 2 ఉడికించిన బంగాళాదుంపలు చిన్న సైజు తీసుకున్నాను, ఒక స్పూన్ కారము, ఒక స్పూను సాల్టు, అర స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్రను అయితే తీసుకున్నాను ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే 4 టేబుల్ స్పూన్లు నువ్వులను కూడా వేరే ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనము ముందుగా అటుకులను శుభ్రంగా కడిగేసుకుని 2 సార్లు వాటర్ అంతా పిండి ఇలా ప్లేట్లో వేసుకోవాలి. అలాగే బ్రెడ్ పీసెస్ని కూడా వాటర్లో ముంచి గట్టిగా వాటర్ అంతా పిండి ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే బంగాళాదుంపలని ఉడికించి ఇలాగ మనము సిదుపుకోవాలి ప్లేట్లోకి పొట్టు తీసేసుకుని. అలాగే ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా తయారు చేసే విధానాన్ని కూడా మనము చూసేద్దాము. అలాగే మీకు బంగాళాదుంపని ఇలా సిదుపుకోవడం ఇష్టం లేకపోతే బీటర్ సాయంతో కానీ ఏదైనా మనం కొబ్బరి కూర అయితే ఉంటుంది కదా దాంతో కానీ సన్నని తురుము కింద కూడా తురిమేసుకోవచ్చు. నేనైతే ఇలా సిదిపేసుకున్నాను. బంగాళాదుంప మెత్తగా ఉడికిపోయింది కదా, ఇలా చేతితో అంటే పొడి పొడిలాడుతూ చిన్న ముక్కల కింద వచ్చేస్తుంది కదా, దాన్ని బాగా కలిసేటట్టు. ఇప్పుడు మనం ముందుగా ఒక గిన్నెని కానీ బౌల్స్ని కానీ తీసుకుని అందులోకి ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న ఇవన్నీ ఇలా తీసుకోవాలి. చూడండి, అటుకులు ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి, వాటర్ గట్టిగా పిండేసుకోవాలి. అలాగే బ్రెడ్లో కూడా ఇంకా మనకి ఇవన్నీ కూడా కారము సాల్ట్ అనేది కూడా ఇప్పుడు బ్రెడ్కి తడి ఉంటుంది కదా, అలాగే అటుకులకు కూడా తడి ఉంటుంది కదండి. ఇంకా మనం వాటర్ అయితే కలుపుకోవాల్సిన అవసరం లేదు. మనకి బంగాళాదుంప కూడా ఇలా మెత్తగా ఉంటుంది కదా. ఇవన్నీ నాకైతే ఏం వాటర్ పడలేదండి. మీకు కాస్త వాటర్ పడితే మాత్రము కాస్త ఇలా చిలకరించుకుని ఇలాగా మనం చపాతీ పిండిలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలాగా గట్టిగా కలుపుకుని ఇలా మనకి ఇష్టమైన షేప్లోని మనకి ఇష్టమైన డిజైన్ చేసుకుని ఇలా మనం ఇప్పుడు ప్లేట్లోకి నువ్వులు తీసుకున్నాం కదా, నువ్వులను అయితే ఇలాగ అద్దేసుకోవాలి. ఇలా పెట్టడం వల్ల నువ్వులు కూడా మన పిల్లలకి హెల్త్కి మంచిది, ఎముకలకి, అలాగే ఐరన్ ఉంటుంది కదా. మరి నువ్వుల్లో కూడా మనకి బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి నువ్వులు కూడా మరి అంతేకాదు ఇలా చూడడానికి కూడా అందంగా ఉంటాయి. మనకి ఇష్టంగా ఇలా బాల్స్ కింద కానీ ఇలా పొడుగ్గా కానీ చేసుకుని ఇలా నువ్వులను అయితే ఇలా పైన అద్దేసుకుని ఒక్కసారి మళ్ళీ నూనెలో వేసినప్పుడు తేలిపోతూ ఉంటాయి నువ్వులు అనేది. అలా కాకుండా ఇలా ఒక్కసారి మనం ఫ్రెష్ చేసామనుకోండి నూనెలో వేసినప్పుడు నువ్వులు అనేది ఊడిపోకుండా మనకి ఇలా మనం ప్రెస్ చేయడం వల్ల దానికి అతుక్కునే ఉంటాయి. ఇంకా మనమైతే ఇలా చూడండి, నేనైతే ఇలా మీకు ఇక్కడ కలిపినప్పుడు ముద్ద చూపించడము మర్చిపోయాను కదా, ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. అలాగే మనం అన్నీ కూడా ఇలా అన్నీ వేసేసుకోవాలి. మనం ఎంత ముద్ద అయ్యిందో మొత్తం మనం ఎంత క్వాలిటీలో తీసుకున్నామో అన్నీ కూడా ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని, లేదా నూనె అనేది మరుగుతున్నప్పుడు కాస్త నూనె అనేది మరీ వీటెక్కిన కాకుండా గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఇవన్నీ వేసేసుకొని కొంచెం నెమ్మదిగా మీడియంలో పెట్టుకోవాలి మంట అనేది. ఫస్ట్ పెట్టుకుని ఇవన్నీ ఇలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలాగా ఉంచాలి. తర్వాత రెండో సైడ్కి తిప్పుకోవాలి మెల్లిగా. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే చూడండి ఇలా వేసేసుకుంటున్నాను. మీరు అన్నీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకుని వేసుకోవచ్చు, లేదంటే నూనె మరుగుతున్నప్పుడు మనం ఈ లోపలకి చేసుకుని పెట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఒక్కొక్కటి చేసుకుని కూడా నూనెలో కాగుతున్న నూనెలో వేసుకున్నారనుకోండి, ఇలాగైతే కాస్త ఒక 2 మినిట్స్ పడుతుంది. ఇలా 2 మినిట్స్ వేగిన తర్వాత ఇలా రెండో సైడ్ తిప్పేసుకుని ఇలా బాగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకోవాలి. లోపల పచ్చిదనం అంతా పోయేటంత వరకు బాగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకున్న తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. కాస్త నూనె వాడిపోయిన తర్వాత మనకి నూనె అనేది ఇంకా చేతికి కూడా అంటుకోదు. మీకు ఏమైనా నూనె ఉంది అని మీకు అనిపిస్తే ఒక పేపర్ తీసుకుని పేపర్ మీద వేసుకున్నారనుకోండి, ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే దానికి పేపర్కి అయితే పీల్చేసుకుంటుంది. నేనైతే చూడండి నాకేమీ ఆయిల్ అనేది ఎక్కువేం రాలేదు. ఇలా అయితే తీసుకోవాలి. ఇంకా మీకు ఈజీ ప్రాసెస్ ఏంటంటే ఇలా కాస్త వేగిన తర్వాత తీసేసుకుని మళ్ళీ ఒక వాయి వేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత రెండోసారి కూడా వేపించుకున్నాం అనుకోండి కరకరలాడతాయి. ఇలా కాకూడదు ఒకటేసారి అనుకుంటే మాత్రం కాస్త ఇంకా కాస్త కలర్ ఎక్కువ వచ్చేటట్టు వేపించుకోవాలి. నేనైతే చూడండి కొన్నేమో ఇలా వడల్లాగా చేశాను, అలాగే కొన్నేమో ఇలా పొడుగ్గా చేశాను. ఇంకా పిల్లలకి అన్నీ ఒకేలా కాకుండా ఇలా కాస్త ఇలా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వడలా అని అంటారు కదా, అలా కాకుండా అవి కొన్ని ఇవి కొన్ని చేశారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే వేపించేసుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు. ఇలా వేపించుకున్న తర్వాత మనం ముందుగా వేపించి పక్కన పెట్టుకున్నవి మళ్ళీ వేసుకుని వేపించినాం అనుకోండి ఇంకా గట్టిగా ఎగితే కరకరలాడతాయి. లేదనుకుంటే మనం గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకోవాలి. అలాగే మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ అప్పుడు కానీ ఇంకా పిల్లలు ఏదన్నా కావాలని మారం చేసినప్పుడు కూడా ఇలా అయితే చేసి పెట్టచ్చు. ఇంకా బ్రెడ్ కూడా మనకి తేలిగ్గా జీర్ణం అవుతుంది. అలాగే బంగాళాదుంపను కూడా ఇలా ఉడికించి తీసుకోవడం వల్ల తొందరగా జీర్ణం అవుతుంది కదా. అలాగే అటుకులు కూడా మనకి కూడా చాలా మంచిది కదా అటుకులు తినాలని. ఇంకా పూర్వకాలంలో అయితే అటుకులు ఇంకా బెల్లము పాలు వేసుకుని తినేవారు. ఇంకా ఇప్పుడు పిల్లలు అయితే అలా తినడానికి ఇష్టపడరు. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీ అయినా ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీకి మరి ఏం పేరు పెడతారో మీ ఇష్టము. ఇంకా నేనైతే ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఇలా బ్రెడ్ ఇంకా అటుకులు బంగాళాదుంపతో అయితే ఇలా చేస్తున్నాను ఈరోజు అయితేని. ఎంతో టేస్టీగా అయితే వచ్చినాయి, చాలా క్రిస్పీగా. పైన ఇంకా నువ్వులు కూడా వేసుకున్నాం కదా, నువ్వుల్లో ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా ఇది ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది. అలాగే చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. ఇలా పైన ఇంకా అటు ఈ నువ్వులు వేయడం వల్ల చాలా అందంగా ఉన్నాయి కదండి, చాలా బాగుంటాయి. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతాయి, ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి.